రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చింతలతాడం గ్రామంలో ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల ఒక సమక్షంలో ఈరోజు నూట ముప్పై ఏడవ నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో చూసుకున్నట్టుంటే నలభై నాలుగు కేంద్ర బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేస్తే ఇలా టాటా అంబానీ ఆదానీలకు పెట్టుబడిదారిగా గుత్తగా పెట్టడం జరిగింది. ప్రధానంగా బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి కార్మిక హక్కుల మీద కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి ఇలా గుత్తగా టాటా అంబానీ ఆదానీలకు పెట్టుబడిదారులకు అప్పచెప్పినటువంటి పరిస్థితి ఇలా నరేంద్ర మోడీ గారు. ఇలా ప్రధానంగా చూస్తే ఎన్నో స్కీములు తెస్తూ ఉన్నాం, కార్మికులకు ఉపయోగపడతా ఉన్నదని చెప్పి. ఇలా చూసుకుంటే కార్మికులు నిత్యావసర సరుకుల మీద ఏమి కొనలేక తినలేక కొనుక్కోలేని పరిస్థితులలో ఇలా మగ్గుతూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు మేము బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలు ఎత్తివేసిన చేతులతో అవే వెంటనే అమలు పరచాలి, ప్రభుత్వంలో పొందుపరచాలి అనేది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా చూసుకుంటే సింగరేణి కానీ ఎల్ఐసి లాంటి సంస్థలు టాటా అంబానీ ఆదానీలకు ఇలా కట్టుబెట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా నల్లధనం రద్దు చేస్తూ ఉన్నాం, ప్రపంచ దేశాలలో ఉన్న ధనం అంతా వస్తుంది, ఇలా కార్మికులకు పేదలకు పనికొస్తాయని చెప్పడం జరిగింది. ప్రధానంగా చెప్తా ఉంటే కార్మికులు పని విడిచిపెట్టుకొని పోయి బ్యాంకుల ముందట నిలబడి ఐదు వందలకు వెయ్యికి బ్యాంకులలో జమ చేసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ పైసలు ఇలా బ్యాంకులలో జమ అయినాక పెట్టుబడిదారు వ్యవస్థకు గుత్తగా అప్పచెప్పినటువంటి పరిస్థితి ఇవాళ బ్యాంకులు ప్రైవేటీకరణ చేసి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం నిరుపేదలకు, కార్మికులకు, ప్రజలకు ఎలాంటి సౌకర్యాలకు ఉపయోగపడేకరంగా ఉందని చెప్పేసి ఇలా మేము కేంద్ర బీజేపీ మంత్రి గారిని, మోడీ గారిని అడుగుతూ ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా ఎలాంటి కార్మికుల యొక్క బెనిఫిట్స్ మీద కార్మికుల యొక్క హక్కు చట్టాలను ఎత్తివేసి ఇలా కార్మికుల యొక్క ధర్నా చేయలేని పరిస్థితులలో ఇలా తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇలా ఈ యొక్క దీనికోసం ఎలక్షన్ల కాడికి వచ్చే వరకు హానీలతో బయలుదేరుతున్నటువంటి ప్రభుత్వాలకు మేము కేంద్ర బీజేపీ ప్రభుత్వాలకు చెప్పేది ఏంటంటే ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈ యొక్క కేంద్ర బీజేపీ ప్రభుత్వం పొందుపరచని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ మేడే తర్వాత కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది.